మనమైతే ఇప్పుడున్నాం పామ్ జుమేరాలో. ఇక్కడ నుంచి అయితే jabal ali హిందూ టెంపుల్ చూడడానికి అయితే వెళ్దాం. ఈ రోజైతే నాకు డ్యూటీ డే ఆఫ్. మీ అందరికి కూడా హిందూ టెంపుల్ చూపిద్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. ఈ రోజైతే చూపిద్దాం అనుకుంటున్నాను. మేము చేసే ట్రావెలింగ్ అంతా బడ్జెట్లో అయితే మేము ప్లాన్ చేస్తున్నాం. నేను, రామ్, సౌరవ్ అయితే ఈ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం. ట్యాక్సీ కోసం వెయిట్ చేస్తున్నాం. చాలా ట్యాక్సీలు అయితే వస్తున్నాయి. బుక్ చేద్దామని చూసేటప్పుడు ఒక ట్యాక్సీ అయితే వస్తుంది.
ماشي، ما هو جوزها مشي أصلا في رمضان.
ట్యాక్సీలో అయితే కూర్చున్నాం ఇప్పుడు. నెక్స్ట్ అప్డేట్ అయితే మీకు ఇస్తాను నేను.
أنا قبل ما جوزها يجي قلت لها أنا
మేమైతే ఫస్ట్ ట్రామ్లో వెళ్దాం అనుకున్నాం. ట్రామ్లో మీకు చూపిద్దాం అనుకున్నాను ఏం జరుగుతుందో ఏంటో అసలు.
مش هيجي، وهيبقى مشوار كده بالنسبة لها كتير، وقلت لها خلاص.
కాకపోతే మా ఫ్రెండ్ అన్నాడు ట్యాక్సీకి వెళ్ళిపోదాం, ట్రాఫిక్ కూడా ఏమి పెద్దగా లేదు కదా అని.
بعد كده جوزها مشي، فطبعا أنا كنت واخد الفلوس وما أقدرش ارميها في حاجة.
సో మీకైతే చూపిస్తాను. ఓకేనా?
يعني والله يعني كذا حد يعني.
ఈ jabal ali హిందూ టెంపుల్కి ఎలా వెళ్ళొచ్చు అంటే ట్రామ్ ద్వారా లేదంటే ట్యాక్సీ ద్వారా అయితే వెళ్ళొచ్చు. ట్రామ్ ద్వారా అయితే మనకి మినిమం ఎంత దూరం ట్రావెల్ చేసినా 7.5 దిరమ్స్ అయితే ఖర్చు అవుతుంది. ట్రామ్ వచ్చేసి మనం యూఏఈ ఎక్స్చేంజ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు నేమ్ చేంజ్ చేశారు, లైఫ్ ఫార్మసీ అని చెప్పి. ఎనర్జీ మెట్రో స్టేషన్ లేదంటే ఐబిఎన్ బతుతా మెట్రో స్టేషన్లో అయినా అయితే మనం దిగి ట్యాక్సీ ద్వారా అయితే మనం వెళ్ళొచ్చు. 10 దిరమ్స్ అయితే ఛార్జ్ చేస్తారు అక్కడ నుంచి. మేమైతే డైరెక్ట్ ట్యాక్సీ తీసుకున్నాం కదా, 25 దిరమ్స్ అయితే మాకు ఛార్జ్ చేశారు. మనం ట్యాక్సీ ప్రిఫర్ చేసామంటే మ్యాక్సిమం ట్రాఫిక్ లేని టైంలో అయితే ప్రిఫర్ చేయండి, మీకు మనీ అయితే సేవ్ అవుతాయి. మనం అయితే ఫైనల్గా jabal ali టెంపుల్కి అయితే వచ్చేసాం కదా. ఒకప్పుడు బర్దుబాయ్లో ఉండి ఈ టెంపుల్ని జబల్ అలీ కోయిల్లోకి అయితే షిఫ్ట్ చేశారు. ఈ పక్కనే చర్చ్ కూడా ఉంది. హిందూ టెంపుల్ కాకుండా ఇటువైపున సిక్కులకు సంబంధించిన గుడి అయితే ఒకటి ఉంది. గుడి అంటారు ఏమంటారు నాకైతే తెలియదు, క్షమించండి. వేసవకాలం కదా, ఎండ అయితే ఎక్కువ వేస్తుంది, అందుకని జనం అయితే కూడా పెద్దగా ఏం లేరు. పండగల టైంలో వస్తే జనం అయితే ఉంటారు, కానీ ఇటువంటి టైంలో అయితే కొంచెం తక్కువ ఉంటారు అనుకుంటా. అయితే మనం అయితే ఇప్పుడు లోనికి వెళ్దాం అండి. మనం ఎప్పుడైతే ఎంటర్ అయ్యామో అక్కడ స్టేర్స్ కనపడుతున్నాయి కదా, ఆ స్టేర్స్ నుంచి అయితే మనం పైకి వెళ్ళొచ్చు. ఇక్కడ డిస్ప్లేలో అయితే గుడికి సంబంధించిన మ్యాప్ అయితే షో చేస్తున్నారు. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం. పైకి వచ్చేసాం కదా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే గుడికి సంబంధించిన హాలు, మంటప ప్రాంగణం. ఇప్పుడైతే గుడి టాప్ సీలింగ్ చూస్తున్నాం కదా, చాలా అద్భుతంగా అయితే చూపించారు దీన్ని. మామూలుగా గుళ్ళో అయితే వీడియో తీయడానికి అయితే ఎలా లేదు, కాకపోతే నేను కొంచెం జూమ్ చేసి అయితే వీడియో తీశాను. ఇక్కడైతే నవగ్రహ పూజలు గట్ట అయితే మంది చేయించుకుంటున్నారు చాలా మంది. ఎక్కడా లేని ప్రశాంతత దేవాలయాల్లో మాత్రమే దొరుకుతుందంటే ఏదో అనుకున్నాను, కానీ నిజం ఇది. మనం ఇక్కడ చూస్తున్నాం కదా, పూజా సర్వీసెస్ అంట ఇవన్నీని. ఏ టైంకి ఏంటని చెప్పి ఒక డిస్ప్లేలో అయితే మనకి చూపిస్తున్నారు. ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే హోల్డ్ చేసి అయితే మీరు చూడొచ్చు. మరి ఇవన్నీ చెప్తే వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది కదా.
నవగ్రహాల చుట్టూ పూజలు చేసే వాళ్ళు ఉంటారు కదా, ప్రజెంట్ వాళ్ళ కోసం అయితే స్పేస్ సరిపోవడం లేదని చెప్పి రినోవేషన్ అయితే చేస్తున్నారు. ఆ ఏరియాని ప్రజెంట్ అయితే ఇప్పుడు క్లోజ్ చేస్తారు, మనం వెళ్ళడానికి లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను. ప్రతిదీ కూడా టైల్స్తో చెక్కిన విగ్రహాలే. చాలా ఆ చెక్కడం అయితే చాలా అద్భుతంగా చెక్కారు. ఇక్కడ ఉన్న బార్కోడ్ మనం స్కాన్ చేస్తే హిందూ టెంపుల్ డివోటీ గ్రూప్లో అయితే మనం రెగ్యులర్గా జరిగే అప్డేట్స్ అయితే మనం తెలుసుకోవచ్చు. ఇంకా దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అయితే మనం ఒక పూజ సామాగ్రి స్టాల్ని అయితే చూడొచ్చు. ఇక్కడైతే అన్ని భగవద్గీత గట్టా చాలా వరకు అయితే అమ్ముతున్నారు. మనకు బయటకు వచ్చేసిన సమయంలో ప్రసాదం అయితే ఇస్తారు, హిందూ టెంపుల్కి సంబంధించి ప్రసాదం. అది తీసుకున్న తర్వాత బయటకు అయితే వచ్చేసాం. దుబాయ్లో హిందూ టెంపుల్ ఉండటం అనేది ఒక నిజమైన అద్భుతం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.